ఈరోజు ప్రత్యేకంగా ఎడేబుల్ గమ్ గురించి మనం చెప్పుకుందామండి. ఇది ఫైల్స్, రక్తమొలలు, తీగ మొలలు, అలా మొలలలో తొమ్మిది రకాల మొలలు ఉంటాయి. ఆ మొలలతో బాధపడేవారు చాలామంది ఉన్నారు. దానికి ఆ తీవ్రతని తగ్గించి అలాగే ఆ అసలు మొలల నుంచి బాధ అన్నది పూర్తిగా తొలగించడం కోసం మనం ఇప్పుడు దీన్ని తీసుకుంటున్నాం. ఇది ఎడేబుల్ గమ్ అంటారండి. ఒక చెట్టు నుంచి రసం కారి అది కొంచెం గడ్డలాగా మారిన తర్వాత మనకి ఇలా గమ్ములాగా వస్తుంది ఆరిన తర్వాత. ఇది ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది. ఖరీదు కూడా చాలా తక్కువ. చూడ్డానికి తుమ్మ బంకలాగా ఉంటుంది, కానీ తుమ్మ బంక కాదు, అది వేరు ఇది వేరు. తుమ్మ బంక మన బుక్స్కి అంటించుకోవడానికి పనికొస్తుంది. ఇది అలా కాదండి, ఇది మన కడుపులోకి తీసుకోవడానికి పనికొస్తుంది. ఎండాకాలం అయితే దీన్ని విపరీతంగా వాడతాము, ఎందుకంటే బాగా ఒళ్ళు వేడి చేస్తుంది కదా, వేడి తీవ్రతను తట్టుకోవడానికి బాడీని కూల్ చేయడం కోసం కూడా ఇది ఈ విధంగా మనం నేను ఇప్పుడు చెప్పిన విధంగా మీరు తీసుకున్నారంటే ఈ సమ్మర్కి పనికొస్తుంది. అలాగే ఈ మొలలు ఫైల్స్ దీనికి కూడా పూర్తి నివారణ అన్నది దొరుకుతుంది దీనివల్ల. ఇది తెచ్చుకోండి, తెచ్చుకొని ఈ విధంగా పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవే అవి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు దీని గురించి చూద్దామండి. నేను ఐదు తీసుకున్నాను, చూస్తున్నారు కదా. ఎక్కువ తీసుకోకూడదు, ఐదు మాత్రమే తీసుకోవాలి. ఒక గ్లాసులో వేసుకోండి. వేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకోండి. ఇది నైట్ చేసుకోవాలి, ఈ ప్రాసెస్ అంతా నైట్ చేసుకోండి. ఒక గ్లాసులో ఐదు వేసుకొని గ్లాసు నిండా నీళ్ళు పోసేసేయండి. దీనిలో ఉన్న గుణం ఏంటంటే నీరు పీల్చుకొని అది మనకి ఉబ్బుతుంది. ఎలా వస్తుందంటే అది మనకి ఐస్, మనం పట్టుకుంటే ఐస్ ఎలా ఉంటుందో అంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట. రేపు పొద్దునికి ఇప్పుడు నైట్ మీరు నానబెట్టేసేయండి, మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇంకా మీరు పడుకోండి, మార్నింగ్ లెగవండి. లెగిసిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఏ విధంగా ఉందో. చాలా బాగా మంచి రిజల్ట్ వస్తుందండి. ఫైల్స్తో బాధపడే వారికి ఇక సొల్యూషన్ దొరికినట్టే, ఇబ్బంది పడద్దు, మీరు ఎటువంటి బాధ పడద్దు. ఇప్పుడు మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, గ్లాస్ నిండా మనకు వచ్చింది. నేను వేసింది ఐదు మాత్రమే, చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు కొద్దిగా నేను ఎంత తీస్తున్నానో అంత తీసుకొని ఒక గిన్నెలో వేయండి. ఈ విధంగా గిన్నెలో వేసుకోండి. నేను వేసినంత మిగిలింది ఆ గ్లాసులో ఉంది చూసారా, అది ఒక ఇప్పుడు ఆ గ్లాసులో ఉన్నది ఒక లీటర్ నీళ్ళల్లో కలిపేసుకోండి. కలిపేసుకొని ఈ సమ్మర్లో రోజుకి ఒక్కొక్క గ్లాసు ఒక్కొక్క గ్లాస్ తాగుతూ ఉంటే మీ బాడీ అన్నది చాలా కూల్ అవుతుందండి. వడదెబ్బ అన్నది తగలదు, వేడి నుంచి మీరు రక్షించ రక్షింపబడతారు. ఎందుకంటే సమ్మర్ చాలా తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి తట్టుకోవడం వయసులో ఉన్న వాళ్ళైతే పర్వాలేదు, కానీ ఏజ్ అయిపోయిన వాళ్ళు చాలా కష్టం. ఇది తీసుకోవడం వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఉండవండి. లీటర్ నీళ్ళల్లో ఇంత కలుపుకొని తాగితే సరిపోతుంది. ఈ విధంగా కలిపి మీకు నీళ్ళు కూడా కలిపి చూపిస్తున్నాను. కొద్దిగా కలిపాను, కొద్దిగా నీళ్ళల్లో ఇలా తాకండి, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఖరీదు తక్కువ, దీనికి ఉన్న ఫలితం ఎక్కువ, రిజల్ట్ చాలా ఎక్కువ అండి మీకు. చూడండి, ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. మీకు ఇది చూపించడం కోసం అని చెప్పి నేను ఎక్కువ వేసాను, రాత్రి ఐదు వేసాను.
కానీ మనకు ఇప్పుడు ఫైల్స్కి కదా కావాల్సింది, ఇది సమ్మర్కి చెప్పేశాను కదా. ఇప్పుడు ఫైల్స్కి ఇంత సరిపోతుంది, ఈ మాత్రం తీసుకుంటే మీకు చాలు, ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదండి. ఎలాంటి మొలలు ఉన్నా కానీ ఇబ్బంది పడకుండా ఇది ట్రై చేయండి, ఈ టిప్పు ట్రై చేయండి. ఇప్పుడు పటిక బెల్లం మీకు చూపిస్తున్నాను. పటిక బెల్లం అంటే చిన్న చిన్న బెల్లంలా ఉంటాయి చూసారా, అలా కాదండి, ఇలా పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఇలా పటిక బెల్లం తీసుకోండి. ఆ చిన్నవి పనికిరాదు మనకి. పటికి బెల్లంలో కూడా తాడు ఉంటుందండి, పటికి బెల్లంకి తాడు ఉంటుంది. ఆ తాడు ఉన్న పటికి బెల్లమే తీసుకొచ్చుకోండి. నేను ఇప్పుడు తీసి చూపిస్తున్నాను చూడండి, లోపల మీకు కనిపిస్తుంది కదండి, అది తాడు అనమాట. అలా తాడు ఉన్న పటికి బెల్లాలు తెచ్చుకుంటే ఫాస్ట్గా తగ్గిపోతుంది అనమాట, మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది ఈ విధంగా తెచ్చుకొని ఇందులో ఎంత వేసుకోవాలి అంటే నేను ఇప్పుడు తుంపి మీకు చూపిస్తాను చూడండి. కొద్దిగా తీసుకోండి, తీసుకొని కొద్దిగా చేత్తో ఇరిపితే కొంచెం గట్టిగానే ఉంది కానీ ఇరిగిపోయింది, ఆ మాత్రం సరిపోతుంది. నేను చేతిలో తీసుకున్నాను కదా, ఆ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం బాగా పొడి చేసుకోవాలి. ఏ విధంగా అయినా పొడి చేసుకోండి. నేనైతే మిక్సీ చిన్న జార్లో వేసేస్తున్నాను, వేసి పొడి చేసి తీసుకొస్తాను మీకు. ఇప్పుడు పొడి చేసి తీసుకొచ్చాను కదా, ఇందులో మనం వేసుకోవాల్సింది ఒక్క అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అర స్పూన్ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఫైల్స్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవన్నమాట. ఎన్నో హాస్పిటల్ తిరుగుంటారు కదా, ఒకసారి ఇది ప్రయత్నించి చూడండి, మీకు రిజల్ట్ వస్తుంది తప్పకుండా. మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. మొలల వల్ల బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి, చెప్పడానికి కూడా కష్టంగా ఉంటుంది చాలామందికి, అంత బాధపడతారనమాట. మనకి బాగుంటుంది సరదాగా, కానీ వాళ్ళకి తెలుస్తుంది ఆ పెయిన్ అన్నది. అది ఉన్నోళ్ళకి ఆ పెయిన్ ఎలా ఉంటుందో భరించే వాళ్ళకి తెలుస్తుంది బాధ అంటారు కదా, అదనమాట. ఇప్పుడు చూడండి, నిమ్మకాయ ఒకటి తీసుకొచ్చాను నేను. ఆ నిమ్మకాయ సగం వరకు కోసి ఒక్క బద్ద వేసుకోండి, మొత్తం కాయంతా వేయద్దు, ఒక బద్ద వేస్తే సరిపోతుంది. నిమ్మరసం పిండండి అందులో. ఇది ఎప్పుడు తీసుకోవాలంటే ఈ విధంగా నిమ్మకాయ కలిపేసాం కదా, నిమ్మకాయ కలిపిన తర్వాత ఇది ఎప్పుడు తీసుకోవాలంటే ఉదయం పరగడుపున బ్రష్ చేసి వచ్చేస్తారు కదా మీరు, బ్రష్ చేసి వచ్చిన తర్వాత దీన్ని తీసుకోండి. తీసుకొని ఒక పదిహేను రోజుల వరకు మీరు తీసుకోండి, అంటే మీకు అప్పటికే రిజల్ట్ వచ్చేస్తుంది. పదిహేను రోజుల వరకు తీసుకోండి, అసలు మీకు వచ్చే రిజల్ట్ మీ మార్పు మీరే చూస్తారు. చూసి నాకైతే ఫుల్ కామెంట్స్ పెడతారు, ఎందుకంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. అంటే మేము తీసుకున్నాం, మా ఇంట్లో మేము తీసుకున్నాము, మాకు పూర్తిగా తగ్గిపోయింది, చాలా బాగున్నాం మేము. అందుకని ఇప్పుడు మీకు చెప్తున్నా, ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. పరగడుపున తీసుకొని ఒక గంట వరకు కాఫీలు టీలు అన్నది తాగొద్దు, సాధ్యమైనంత వరకు కాఫీ ఆఫ్ చేసేసేయండి. ఆ తర్వాత జంక్ ఫుడ్, బయట ఫాస్ట్ ఫుడ్ ఉంటాయి చూసారా, పునుగులు, బజ్జీలు, వేడివేడి బజ్జీలు, పానీపూరీలు, నూడిల్స్ ఇలాంటివి అస్సలు తీసుకోవద్దండి తీసుకున్న అన్ని రోజులు కూడా. ఆ తర్వాత కారం అన్నది పూర్తిగా తగ్గించేయండి, ఉప్పు కూడా చాలా తక్కువ వేసుకోండి, నూనె అసలు వాడొద్దు, లైట్గా తీసుకోండి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి, నీళ్ళు ఎక్కువ తాగడానికి ట్రై చేయండి. ఇది ఇలాంటివి తీసుకుంటే మీకు రిజల్ట్ అన్నది చాలా ఫాస్ట్గా వస్తుంది. అంటే ఫుడ్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకటే తీసుకోవడం వల్ల కాదు, ఫుడ్ విషయంలో కూడా ఇది తీసుకుంటూ జాగ్రత్త పడితే మీరు మొలల నుంచి పూర్తిగా నివారించు నివారిస్తారండి. మీకు ఆ బాధ అన్నది తప్పిపోతుంది. పదిహేను రోజులు తీసుకుంటే చాలు. తర్వాత ఒక రెండు నెలలు ఆగండి. రెండు నెలల తర్వాత అంటే ఇంకా తగ్గకపోతే సంగతి, రెండు నెలల తర్వాత మళ్ళీ ఒక పదిహేను రోజులు ట్రై చేయండి. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ పదిహేను రోజుల్లోపే మీకు తగ్గిపోతుంది. ఎంత తీవ్రత ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మీరు ఇబ్బంది పడవసరం లేదు. చాలా బాగా మీకు మంచి రిజల్ట్ అన్నది వస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కానీ కామెంట్ రూపంలో అడగండి, మీకు రిప్లై అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ వీడియోస్ ఖచ్చితంగా మీకు వస్తాయి. హెల్త్కి కానీ హెయిర్కి కానీ సంబంధించిన టిప్స్ మీకు బాగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి.